హాయ్ అండి, ఇవాళ మనం మన ఛానల్లో instant gongoora pickle ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా గోంగూరను కడిగి పెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని అందులో ఆరు నుంచి ఏడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వరకు మెంతులు వేసి మంట స్లోగా పెట్టుకొని బాగా వేయించి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ముందుగా మనం కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర అంతటిని పెనంలో వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. నీళ్లు లేకుండా వేయించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ పైన మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా మంట లో ఫ్లేమ్లో పెట్టి గోంగూరను మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూస్తున్నారు కదా, రెండు నిమిషాలకి ఇలా అయిపో కలర్ మారిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు చల్లారబెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలలో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు చల్లారబెట్టుకున్నటువంటి గోంగూర పేస్ట్ కూడా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చెనగపప్పు, అలాగే ఉదిపప్పు కూడా వేసి బాగా వేగనివ్వాలి. వేగాక ఇందులో కరివేపాకు, ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర పేస్టు, మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. రెండు రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత సర్వ్ ఒక గిన్నెలోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి తీసుకుంటే చాలా టేస్టీగా ఉండేటటువంటి గోంగూర పికెల్ రెడీ.